రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు. రేపు మార్నింగ్ అయితే మనకి థర్డ్ రోజు అయితే థర్డ్ సెప్టెంబర్ రోజు అయితే మనకి బన్నీ breed కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగుతుందండి సాజిద్ డైరీ ఫామ్లో. మీకు ఎవరికైనా బన్నీ breed కి సంబంధించిన గేదెలు కావాలంటే నేరుగా అయితే వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. పెద్ద గోల్కొండ దగ్గర అండి, ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చూసుకోవచ్చు. మనకైతే క్వాలిటీ చూసుకోండి. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. రేటు విషయం వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు ఉన్నాయని చెప్పారండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుంది. పాలు చెక్ చేసుకోండి. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా సాజిద్ డైరీ ఫామ్ వాళ్ళు అయితే మనకి వీడియో పంపించారండి. రేపు మార్నింగ్ అయితే ఇక్కడ పెద్ద గోల్కొండలో దిగుతున్నాయండి. రేపు మార్నింగ్ అయితే ఇక్కడికి వస్తున్నాయి, hyderabadకి వస్తున్నాయి. బన్నీ breed కి సంబంధించిన తొమ్మిది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, రెండు పూటలు కాదు మూడు పూటలు ఇక్కడ ఉండండి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. వాళ్ళు చెప్పడం అయితే పన్నెండు నుంచి పదహారు చెప్తున్నారండి. ట్వెల్వ్ టు సిక్స్టీన్ లీటర్ చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, రేట్లు ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. రేపైతే లోడ్ వస్తుందంటే రేపు మార్నింగ్ ఎవరైనా కావాలా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే ఉదయం అయితే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే లోడ్ వస్తుంది. పెద్ద గోల్కొండ దగ్గర ఎగ్జిట్ ఫిఫ్టీన్కి చాలా దగ్గరలో ఉంటుంది సాజిద్ డైరీ ఫామ్. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.